Hi friends, welcome back to my channel. ఈరోజు తాటి రొట్టెని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. తాటికాయని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. వరి నూకని గంట సేపు ఇలా నానబెట్టుకోవాలి. తాటికాయని పగలగొట్టి ఇలా నీట్గా క్లీన్ చేసుకుని నేనైతే గరిటెతో ఇలా గుజ్జుని తీస్తానండి. ఇలా గుజ్జునంతా టెంకలనంతా తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా తయారవుతుంది గుజ్జు. పీచును కూడా శుభ్రంగా తీసుకోవాలి. మనం నానబెట్టుకున్న వరి నూకని ఈ గుజ్జులో వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా బెల్లాన్ని కూడా వేసుకోండి. ఇలా బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. పై పాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇది సిమ్లోనే పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలుపుకున్న తాటి మిశ్రమాన్ని ఇలా ప్యాన్లో వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక అరగంట సేపు సిమ్లో ఉడికించాలి. అరగంట తర్వాత ఇలా తయారవుతుంది. ఇలా వేలు పెట్టి చూస్తే మన చేతికి అంటుకోకుండా ఉంటే ఇది తిరగేయడానికి తయారైనట్టు. ఇలా చివర్లో ఒకసారి ఇలా అనుకోవాలి. ఇలా పైన ప్లేట్ పెట్టి ఇలా బోర్లించాలి. అప్పుడు ఆ రొట్టె దీంట్లో పడుతుంది. పాన్లో కొంచెం ఆయిల్ వేసి నెమ్మదిగా ఇలా వదలాలి, లేకపోతే ఇరిగిపోతుంది. ఇలా మూత పెట్టి మళ్ళా సిమ్లో ఒక అరగంట ఉడికించాలి. అరగంట తరువాత చాకు తీసుకుని ఇలా గుచ్చి చూస్తే చాకుకి ఏమి అంటుకోకుండా ఉంటే రొట్టె తయారైనట్టే. ఎంతో రుచికరమైన తాటి రొట్టె రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.